శ్రీమాత్రే నమః. కంచి కామాక్షి అమ్మవారి ఆలయంలో చిలుకలకున్న ప్రత్యేకత గురించి మనం రెండు మూడు వీడియోస్లో వింటున్నాం, చూస్తున్నాం కదా. దాని గురించి వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాం అనుకున్నాం. అదేంటంటే, అమ్మవారు కామాక్షి అమ్మవారు ఉండే గర్భాలయాన్ని బిలాకాశం అంటారు. అమ్మవారు వేంచేసి ఉన్న బిలాకాశంలో అమ్మవారు చతుర్భుజాలతో ఉంటారు. ఒక చేతిలో పాశం, ఇంకో చేతిలో అంకుశం, ఒక చేతిలో పుష్పబాణాలు, మరొక చేతిలో చెరకు విల్లు పట్టుకొని, ఆ పుష్పబాణాలు ఏదైతే ఐదు పుష్పబాణాలు ఉంటాయో దాని మీద అమ్మవారి చిలుక కూర్చొని ఉంటుంది. ఇక్కడి నుంచి చిలుకకున్న ప్రత్యేకత మొదలవుతుంది. ఎందుకంటే చిలుక చాలా వాటికి సంకేతం. మనం చూసాము మొన్న వీడియోలో కూడా గురువుగారు మాట్లాడుతున్నప్పుడు, కంచి కామకోటి పీఠాధిపతి విజయేంద్ర సరస్వతి గారు మాట్లాడుతున్నప్పుడు ఆదిశంకర్ల పేరు దిగగానే చిలకలు అక్కడ చాలా పలికాయి. ఎందుకంటే అప్పుడు స్వామివారు కూడా సంతోషించారు. ఎందుకంటే కారణం ఇదే. ఎప్పుడైనా ఎవరైనా మాట్లాడుతున్నప్పుడు ఏదైనా పక్షులు అరుస్తాయి, అది సాధారణంగా జరుగుతుంది. కానీ చిలుకలు పలికితే ఎందుకు మనం సంతోషపడుతున్నాం? అది కామాక్షి అమ్మవారి గుళ్ళో, అది కూడా గురువుగారు మాట్లాడుతున్న సందర్భంలో చిలుకలు పలికితే ఎందుకు అంత సంతోషపడుతున్నారు అంటే వాటికి అంత ప్రాముఖ్యత ఉంది కాబట్టి. అది అంత చిన్న విషయం ఏం కాదు. అది వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. తప్పకుండా చివరిదాకా వినండి, మీకు కూడా తెలుస్తుంది. ఎందుకంటే ఇది చాలా ముఖ్యమైనది. కొన్ని సంవత్సరాల కిందట ఒక సందర్భంలో కంచి కామాక్షి అమ్మవారి ప్రధాన అర్చకుల వారు ఆలయంలో జరిగే కొన్ని పూజలప్పుడు ప్రతిరోజు లాగానే ఉదయం ఆలయం తలుపులు తెరవగానే స్వామివారికి ఒక చిలుక కనిపించింది. వారెంతో సంతోషించారు మరియు ఆశ్చర్యపోయారు కూడా. ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు, కానీ ఒక చిలుక వచ్చి అక్కడ ఉంది. అలా ఒకటి రెండు రోజులుండి వెళ్ళిపోయింది. స్వయంగా వారి ద్వారానే మేము ఈ విషయం తెలుసుకున్నాము. అట్లాగే ఆ ఫోటోలు కూడా చూసాము, చాలా సంతోషించాము. దీనికంటే మరీ పురాతనమైన విషయం ఒకటి ఉంది. అదేంటంటే, భండాసురుడు దేవతలందరినీ బాగా బాధిస్తున్నప్పుడు అమ్మవారిని ఆశ్రయించడానికని వస్తారు దేవతలంతా శ్రీ మహావిష్ణువు వద్దకి. అప్పుడు శ్రీ మహావిష్ణువు వారందరినీ తీసుకొని శంభుదేవుడు ఉంటారు, ఆయన్ని మనం ఒక సలహా అడుగుదామని చెప్పి వారి దగ్గరికి వస్తామని వస్తారు. అప్పుడు వారంతా ఒక బిలం ద్వారా వచ్చేసి ఇప్పుడు ఏదైతే అమ్మవారి గర్భాలయం ఉందో అక్కడ వరకు వస్తారు. అక్కడ శంభుదేవుడు ఉంటారనమాట. ఆయన తపస్సు చేసుకుంటూ ఉంటారు. నేను ఒక హోమం చేద్దాము, ఆ హోమంలో మీరు నేను చెప్పిన విధంగా చేయండి అని దేవతల్ని ఆదేశిస్తారు. సరే అని చెప్పి వారు ఒక హోమాన్ని తలపెడతారు. ఇది భండాసురుడికి ఎక్కడ తెలుస్తుందో అని చెప్పేసి దేవతలంతా చిలుకల రూపంలో మారిపోయి ఉంటారు.
అమ్మవారు ఆవిర్భవిస్తారు, భండాసురుడి వధ అయిపోతుంది. ఇదంతా అయిపోయిన తర్వాత ఆ చిలుకల రూపంలో ఉన్న దేవతలు ఎవరైతే ఉన్నారో వారంతా అమ్మవారిని స్తుతిస్తూ దేవతల రూపం తీసుకొని అమ్మవారిని స్తోత్రం చేసి చెప్తారు, అమ్మ మేము ఎప్పుడూ ఇక్కడే ఉంటాము మీ దర్శనం కోసం, అమ్మ నేను కీర్తిస్తూ నీ దర్శనం చేసుకుంటూ ఎప్పుడు మేము ఇక్కడే ఉంటాము అని దేవతలు ఆనాడు చెప్పారు. అది ఇప్పటికీ జరుగుతూనే ఉంది. అది చిలుకలకున్న ప్రాముఖ్యత. అక్కడ ఇంకా చాలా ఉన్నాయి. మనకు తెలుసు అమ్మవారి ఆంతరంగిక సైన్యం మంత్రిణీదేవి రాజశ్యామల, అలాగే సేనాధిపతి వారాహి అమ్మవారు. కామాక్షి అమ్మవారి ఆలయంలో రాజశ్యామల అమ్మవారి ఆలయం కూడా చిన్న ఆలయం ఉంటుంది. లోపల రాజశ్యామల అమ్మవారు చిలుకల్ని ధరించి ఉంటారు. రాజశ్యామల అమ్మవారు అంటే ఎవరో కాదు, సరస్వతీదేవి మరొక రూపం. శ్యామల అమ్మవారిని సరస్వతీదేవిని ఆశ్రయిస్తే మనకి అవిద్య తొలగిపోతుంది, విద్య ప్రాప్తిస్తుంది, పాండిత్యం, కవిత్వం, జ్ఞానం అన్నీ కలుగుతాయి, భాషా ప్రావీణ్యత ఇవన్నీ లభిస్తాయి అమ్మవారిని మనం ప్రార్థించటం వల్ల. కామాక్షి అమ్మవారి ఆలయంలో రాజశ్యామల అమ్మవారు కొలువుదీరి ఉన్నారు కాబట్టి అక్కడ చిలుకలు ఉండడం సహజం. పురాణాల్లో మరికొంచెం వెనక్కి వెళ్తే రతీదేవి మన్మధుడు దగ్గరికి వెళ్తే మనం ఒక విషయం గుర్తుకొస్తుంది అమ్మవారి సంబంధించి. శివుడు తపస్సు చేసుకుంటున్న సందర్భంలో మన్మధుడు శివుడి మీద బాణం విడిచిపెట్టి స్వామివారి తపస్సుని భగ్నం చేయాలనుకున్నప్పుడు శివుడు మూడో కన్ను తెరిచి మన్మధుడిని భస్మం చేస్తారు. అప్పుడు రతీదేవి అమ్మవారి భక్తురాలు కాబట్టి అమ్మవారిని వేడుకుంటుంది, అమ్మ నువ్వు సర్వమంగళవు కదా, మరి ఇలా చేసావు, నీ భక్తురాలకి అన్యాయం చేస్తావా అంటే అమ్మవారు ఒక నవ్వు నవ్వి, ఏం పర్లేదు, నీ భర్త నీకు తప్పకుండా కనిపిస్తారు, మిగతా వాళ్ళు ఎవరికి కనిపించకపోయినా నీకు కనిపిస్తారు అని ఆవిడకి వరం ఇస్తుంది. మన్మధుడి వాహనం చిలుక కాబట్టి అప్పటి నుంచి అమ్మవారు అంటే ఆయన అనంగుడు, మన్మధుడికి శరీరం ఉండదు కాబట్టి ఆయన వాహనమైన చిలుకని అమ్మవారు తీసుకుంటారు. అలాగే మన్మధుడి పంచ పుష్ప బాణాలు అలాగే చెరకు విల్లు కూడా అమ్మవారు ధరించి స్వామివారి తపస్సులో ఉన్న దగ్గరికి వెళ్ళి, మనకు తెలుసు పార్వతీ కళ్యాణంలో ఈ ఘట్టం కనిపిస్తుంది, అక్కడ కూడా చిలుక ప్రాధాన్యత ఉంది. పెద్దలందరికీ తెలుసు ఓంకార పంజర సుఖీం ఉపనిషుద్యాన కేళి కలకంఠీం ఆగమ విపిన మయూరీం ఆర్యామంతర్విభావయే గౌరీం అనే శ్లోకం. దాని అర్థం ఏమనగా ఓంకారం అనే పంజరంలో ఉండే చిలుక వంటిది, ఉపనిషత్తులనే ఉద్యానవనంలో ఆడుతూ పాడుతూ తిరిగే కోయిల వంటిది, ఆగమాలనే అడవిలో ఉండే నెమలి వంటిది అయిన గౌరీదేవిని నా మనసులో హృదయంలో ధ్యానిస్తున్నాను అనే అర్థం.
అంటే ఓంకారం అనే పంజరంలో ఉండే చిలుక అమ్మవారు అని చెప్తున్నారు. శ్యామలాదేవి అయినా కూడా కామాక్షి నుంచి వచ్చిన శక్తియే కాబట్టి చిలుక వాహనం మీద స్వర్ణశుకం మీద అమ్మవారు బ్రహ్మోత్సవాల్లో ఊరేగుతున్నప్పుడు మనం అమ్మవారిని చూసినంత మాత్రం చేత విద్యార్థులకి విద్యాభివృద్ధి, పుణ్యస్త్రీలకి సౌమాంగళ్యం, అలాగే వేదోధ్యయన చేసే వాళ్ళకి వేదాధ్యయన, వారికి వేదాల యందు పట్టు, రాజ్యాధికారం కోరుకునే వాళ్ళకి రాజ్యాధికారం, వాక్పటుత్వం కోరుకునే వారికి మంచి వాక్పటుత్వం, బుద్ధి, అలాగే చెప్పనక్కర్లేదు జగద్గురువులకి అమ్మవారి అనుగ్రహం తప్పకుండా ఉంటుంది. అటువంటి చిలుకల యొక్క విశిష్టత గురించి నాకు తెలిసినంత వరకు మీకు చెప్పాను. ఇంకా ఎంతో ఉంటుంది, కానీ ఈ రోజుకి ఇంతే. శ్రీమాత్రే నమః. ఇలాంటి భక్తి విశేషాలు మరిన్ని మన ఛానల్లో మాట్లాడుకుందాం. మీకు తెలిసిన విషయాలు కూడా కామెంట్లో తప్పకుండా తెలియజేయండి. మీ వారందరికీ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. దాని ద్వారా అమ్మవారి గురించి మరింత మందికి తెలిసేటట్టు చేయొచ్చు. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఏ ఒక్క వీడియో కూడా మీరు మిస్ అవ్వరు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. శ్రీమాత్రే నమః.